RAJAHMUNDRY నగరంలో అధిక సంఖ్యలో పందుల సంతతి అభివృద్ధి చెందుతుంది. కానీ అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ ఈ విషయం పట్టడం లేదు. మీరు ఇక్కడ చూస్తున్న విజువల్స్లో ఒక్కసారి మీరు గమనించినట్టయితే ఏ స్థాయిలో పందులు అభివృద్ధి చెందుతున్నాయి, జనానికంటే పందులు ఎక్కువ ఉన్నాయా అనే చందాన కొనసాగుతుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్లో ఒక్కసారి మీరు ఆ చెత్తను గమనిస్తే మాస్కులు కూడా దర్శనమిస్తాయి. ఇక RAJAHMUNDRY నగరంలో ఉన్న ప్రముఖ హాస్పిటల్స్ అన్నిటిల్లోనూ కూడా మాస్కులను రోడ్డు మీద పడేస్తున్నారు. ఇది దీన్ని ప్రత్యేకించి ఒక విజువల్ అవసరం లేదు, మీరు అటుగా వెళ్ళినప్పుడు చక్కగా చూడొచ్చు. ఎందుకంటే అన్ని కార్పొరేట్ హాస్పిటల్ దగ్గర కూడా బయట మీరు గమనించినట్టయితే మాస్కులు ఎక్కడికక్కడే వాడి పడేసిన మాస్కులు ఉండడాన్ని మీరు ఒక్కసారి గమనించవచ్చు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఎక్కడా పార్కింగ్ లేని హాస్పిటల్స్ అంటే మన RAJAHMUNDRY నగరంలోనే ఉంటాయి. ఎక్కడా కూడా సరైన పార్కింగ్ సదుపాయం లేని మల్టీ స్పెషాలిటీస్ హాస్పిటల్స్ అన్నీ మన RAJAHMUNDRYలోనే ఉన్నాయి. మాస్కులు, చెత్త చెదారం, పీపీ కిట్లు రోడ్ల మీదే పాడేస్తున్నారు. మరి ఈ విషయమై మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఏమైనా చర్యలు తీసుకుంటారా, పోతే పోనీ అన్నట్టుగా వదిలేస్తారా అనేది వేచి చూడాలి. ఇలా ఎందుకు అనాల్సి వచ్చిందంటే పందులు జనానికంటే పెరిగిపోతూ జనావాసాల మధ్య జనాలను భయభ్రాంతులు చేస్తూ తిరుగుతున్నా పట్టించుకోవడం లేదు కదా.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.